పేదలకు ఇస్తున్న ఇళ్ల పట్టాల వ్యవహారంలో అక్రమాలకు పాల్పడితే చూస్తూ ఊరుకోమని tdp మాజీ ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ అన్నారు.
ఇళ్ల పట్టాల పేరుతో మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి హడావుడి చేస్తున్నారని, వారికి ఇవ్వలేని పక్షంలో పోటీ నుంచి తప్పుకోవాలని విమర్శించారు. ఒంగోలులో tdp నాయకులు ఏర్పాటు చేసిన ఆత్మీయ సమావేశంలో మాట్లాడుతూ tdp ని ఎవరూ ఏమీ చేయలేరని, మీ సంగతి చూసుకోండి అంటూ హెచ్చరించారు. కొడుకు చేసిన తప్పులను సరిచేసుకోవడానికి ఇప్పుడు విగ్రహాల పేరుతో హంగామా చేస్తున్నారని విమర్శించారు. పేదలకు పట్టాలు ఇచ్చేందుకు మేము వ్యతిరేకం కాదని, అర్హులైన పేదలకు అందాలన్నదే తమ లక్ష్యమన్నారు.
కడితే డబ్బులు పంపాలి, ఎంత డబ్బు ఇచ్చినా డబ్బులు సాలవు. అందుకే కాబట్టి ఆయన సొంతగా పెన్షన్లు ఇస్తున్నాడు, సొంతగా రోడ్లు వేస్తానంటాడు. ఈ రోజు ఉండే పరిస్థితులు ఆ విధంగా ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ కూడా ప్రజల్ని మాయ చేస్తున్నారు. మీ అందరూ కూడా తెలుసుకోండి. ఖచ్చితంగా ఆ పట్టాలు ఇచ్చేది కరెక్ట్ కాదు. ఆ పట్టాలు ఎలిజిబిలిటీ ఉండేవాళ్ళు 7,000 మంది ఉన్నారు. మిగతా 25,000 మంది అవన్నీ కూడా ఎలిజిబిలిటీస్లో లేరు. దానికి ఒక పెద్ద స్కీమ్ పెట్టారు. 300 కరెంటు 300 దాటకూడదు, మీటర్ దాటకూడదు, అదేవిధంగా ఇన్కమ్ ట్యాక్స్ కట్టకూడదు, అదేవిధంగా వెహికల్ ఉండకూడదు. ఈ రకంగా ఇవన్నీ కూడా పెట్టి కావాలని చెప్పేసి పట్టాలు ఈరోజు ఎలక్షన్ ముందు మాయ చేస్తున్నారు. అవన్నీ కూడా మీరు అందరూ కూడా ఆలోచించాలని చెప్పి తెలియజేస్తున్నా. ఇంకొకటి కూడా చెప్తున్నా, రేపు మళ్ళా 10 రోజుల్లో కోడ్ వస్తుంది. నువ్వు చిత్తశుద్ధి ఉంటే మొన్న అన్నావు కదా 25,000 పట్టాలు నేను ఈగిపోతే పోటీ చేయను అన్నావు. ఈ రోజు 25,000 పట్టాలు నువ్వు ధైర్యం ఉంటే జనువుగా ఉండే 25,000 పట్టాలు నువ్వు ఇచ్చి చూపి, నువ్వు అనౌన్స్ చేయి, అది ఓపెన్గా అందరినీ పిలిచి చూపించు. 25,000 మందాలు ఇదిగో ఈ కాగితం జెన్యూను, ఇదిగో ఖాళీ స్థలం ఇది, వీళ్ళకి అన్ని ఎలిజిబిలిటీస్ ఉన్నాయి కాబట్టి వీళ్ళకి ఇస్తున్నారని చెప్పి నువ్వు జెన్యున్గా చూపి, మేము కూడా మీరు ఏం చెప్తే తింటాం. అంతేగాని ప్రజలకి ఈరోజు తెల్ల కాగితాలు ఇచ్చి వాళ్ళని మభ్యపెట్టి పేదల్ని ఈరోజు ఇబ్బందులు పెట్టడం కరెక్ట్ కాదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. లేకపోతే నీ వల్ల కాకపోతే మా మీద మాట్లాడతావు. ఏం మాట్లాడతారు? అదేమంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు కోర్టుకు వెళ్తారు. తెలుగుదేశం పార్టీ వాళ్ళు పేదలకి పట్టాలు అవసరం లేదా, తెలుగుదేశం వాళ్ళ వల్లే కోర్టు వేశారు కాబట్టి నేను ఇవ్వలేకపోయినని చెప్పి మభ్య మాటలు చెప్తావు. ఈరోజు మేము ఎవరు వెళ్ళా కోర్టుకి, మేము కూడా పేదల కోసం ఇస్తామని మేము చూస్తున్నాం. ఏం చేస్తావో పేదలు బాగుండాలని చూసేవాళ్ళం మేము కూడా. కాబట్టి పేదలకి ఏ విధంగా చేస్తాడని చెప్పేసి మేము కూడా చూసాం. ఈ రోజుకి మేము కోర్టులకు వెళ్ళలేదు, ఎక్కడ మేము ఆపాలని చెప్పి మేము చూడలా. ఆపాలంటే కరెక్ట్గా ఒక నిమిషం పని, ఎందుకంటే మీరు చేస్తుందన్నీ కూడా తప్పులు కాబట్టి. కానీ అయినా కూడా తప్పులు చేసినా కూడా జనువుగా ఉండేవాళ్ళు ఎవరికైనా కొంతమంది కన్నా మన వాళ్ళందరికీ పట్టాలు వస్తాయనే ఉద్దేశంతో ఈరోజు నేను కూడా గమ్ముగా ఉన్నా. కాబట్టి మేము ఈ రోజుకి చెప్తున్నాం, అందరి సమక్షంలో చెప్తున్నాం, మేమైతే కోర్టులకు వెళ్ళాం, ఎక్కడికి వెళ్ళాం. నువ్వు మాత్రం 25,000 పట్టాలు జనువుగా నువ్వు సీక్రెట్ కాకుండా ఎవరెవరికి ఇస్తున్నావో, ఎలిజిబిలిటీస్ ఉన్నాయా లేవా అవన్నీ చూసి ప్రతి ఒక్కరికి ఎలిజిబిలిటీ ఉండే వాళ్ళకి 25,000 పట్టాలు నువ్వు ఇచ్చే తీరాలి. ఇవ్వకపోతే ఈ నుంచి పారిపో, మళ్ళా జనాల్లోకి వచ్చినా కూడా కరెక్ట్ కాదని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే మాయ చెప్పి ఈరోజు ఎలిజిబిలిటీలో ఉండేది 7,000. అధికారులు కూడా ఒకటే చెప్తున్నా, ఎంఆర్ఓ గారు కానీ, ఆర్డీఓ గారు కానీ, కలెక్టర్ కానీ ఎవరైనా వీళ్ళు ఏదో చెప్పారని చెప్పేసి ఎలిజిబిలిటీ లేకుండా మీ ఇష్టారాజ్యాలుగా సంతకాలు పెట్టిస్తే మాత్రం ఖచ్చితంగా వాళ్ళ మీద మాత్రం కోర్టులకు వెళ్తాం, వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాం. ఎవరైతే ఉద్యోగస్తులు తప్పులు పనులు చేస్తున్నారో వాళ్ళ మీద రేపు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా దాని మీద కమిటీ చేసి దాన్ని కూడా మేము తీస్తామని చెప్పేసి కూడా మేము తెలియజేస్తున్నాం. కాబట్టి ఇవన్నీ ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా మీరు ఆలోచించుకోవాలి. ఆలోచించుకొని ఎప్పుడు కూడా చేయాలంటే పని తెలుగుదేశం పార్టీ. రేపు తెలుగుదేశం పార్టీ వస్తే మన చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పారు, మన టిడ్కో ఇల్లు అయిపోయిన తర్వాత ఇంకా కూడా పేదవాళ్ళు ఉండి ఇంకా ఇబ్బంది పడుతుంటే సైట్లు కూడా 2 సెంట్లు దగ్గర దగ్గర 12 గదులు తెలుగుదేశం ఇస్తుంది.